హాయ్ దోస్తులు, దేవుని గిన్నెలు తోమాలి, సోమవారం కదా ఇక అందుకే ఇక చూడండి నిమ్మకాయలు కట్ చేసుకున్నా, ఇంత చింతపండు వేసుకుంటున్నా. దేవుని గిన్నెలు చాలా ఉన్నాయి, అట్లనే రాగి బిందె ఉంది, అవి కడుగుదామని. ఇగో ఈనో ప్యాకెట్ చింపేశాను, ఈనో ప్యాకెట్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా టైడో ఏ సర్పు ఉంటే ఆ సర్పు వేసుకోండి. వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మరగబెట్టుకోండి, సరేనా దోస్తులు. మరగబెట్టుకొని ఆ లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్తోని ఇగో టైడ్, నేను టైడ్ వాడుతున్నానులే, మీరు ఏ సర్పు అయినా వేయొచ్చు, టైడ్ అనే కాదు, ఇంట్లో ఏది అందుబాటులో ఉంటే అది మరగబెట్టుకోండి. లిక్విడ్ తయారు చేస్తా చూడండి. ఇక ఇక నీళ్ళు పోసాను, పొంగుతుంది. ఏం పొంగుతుంది? ఇనో ప్యాకెట్ పొంగుతుంది, సరేనా దోస్తులు. Like, subscribe, share. ఇగో చూడండి దోస్తులు, దేవుని గిన్నెలు ఎట్లా తెల్లగా వెళ్తానేమో. ఇగోండి, ఇక నీట్గా అయితేనే. ఈ చెంబు అయితే మస్తు నల్లగా ఉండే, ఎంత నీట్గా అయిందో. ఇగో ఈ చెంబులు ఎక్కువ ఉండే చూడండి దోస్తులు, చాలా బాగా వచ్చినాయి. ఈ పని చేయండి మీరు ఇంటికాడ. Like, subscribe, share. ఇగో ఈ బిందె కూడా చూడండి దోస్తులు ఎంత నల్లగా ఉందో. ఇక చూడండి, లిక్విడ్ పెట్టగానే తెల్లగా అయిపోద్ది. ఇక దేవుని గిన్నెలు తోమేసిన, ఇగోండి, సరేనా దోస్తులు. కూర్చొని అన్ని బొట్లు పెట్టుకుంటున్నా ఇగోండి దేవుని ఫోటోలకి, సరేనా దోస్తులు. పది అవుతుంది, ఇలా సోమవారం అని పూజ చేద్దామంటే పది అవుతుంది. పూజ చేసేసరికి ఎంత టైం అవుతుందో దోస్తులు. హాయ్ దోస్తులు, దేవుని ఫోటోలన్నీ క్లీనింగ్ చేసిన చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా, సరేనా దోస్తులు. ఇగో ఇట్లా నీట్గా మంచిగా సర్దుకున్నాను. కిటికీకి దేవుని ఫోటోలు ఎక్కువ ఉండబట్టికి కిటికీ కాడ బల్ల కట్టిన. ఇక్కడేమో ఇలా దేవుని సామాన్లు చూడు ఎంత క్లీనింగ్గా వచ్చాయో. నేను చెప్తే అబద్ధాలు అనుకుంటారు, నీకేం అవసరం ఇవన్నీ చెప్పడం అని మీరు అనుకుండొచ్చు. నా ఫాలోవర్స్కి నా సబ్స్క్రైబ్కి ఇబ్బంది కలగకోకుండా కడుగుతారని గిన్నెలు అంతే, సరేనా దోస్తులు. ఇగో పొట్టి గిన్నె పెట్టుకొని నీట్గా, ఇది ముంబై నుండి తెచ్చిన గిన్నె, దీంట్లో వాటర్ పోసుకొని అన్నీ తుడుచుకున్నా. ఇక నీళ్ళు పోసి ఇల్లంతా ఊడ్చుకొని, దీపం పెట్టినాక ఇల్లు ఊడవకూడదు, అందుకే ఇల్లంతా ఊడ్చుకొని దీపం పెట్టుకొని దీపారాధన చేసుకొని అప్పుడు అన్నం తింటా దోస్తులు, సరేనా దోస్తులు. Like, subscribe, share. పూజ అయిపోయింది దోస్తులు, చూడండి. తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. బెల్లం నైవేద్యం పెట్టిన. ఇగో రాగి బిందె తోమ నీళ్ళు పోసాను, పెట్టాను టేబుల్ మీద. చూడండి రాగి బిందె నీళ్ళు మాత్రం తాగుర్రి, నేను ఇప్పుడే నీళ్ళు తాగినా. ఇగో నేను ఇప్పుడే నీళ్ళు తాగినా చూడుర్రి రాగి బిందె.
తినేసి తాగిన. సరేనా దోస్తులు? మీరు కూడా తాగుర్రి, ఆరోగ్యానికి మంచిది. మళ్ళా ఈమెనే తాగుతుంది బిల్డప్ కొడుతుంది అనుకోకండి. రాగి బిందె లేకపోతే దాని పేరేంటి, కుండ, కుండ నీళ్ళైనా తాగుర్రి. సరేనా దోస్తులు? Like, subscribe, share.